మన సబ్స్క్రైబర్ అమూల్య గారు తన లైఫ్లో తను ఫేస్ చేసిన horror ఎక్స్పీరియన్స్ని మనతో షేర్ చేసుకున్నారు. నిజంగా మనుషులు చనిపోయిన తర్వాత వారి కోరికలు అనేది తీరకపోతే దయ్యాలుగా ఇక్కడిక్కడే తిరుగుతూనే ఉంటారా ఏమో? ఈ ప్రశ్నకి సమాధానం ఈ కథ విన్న తర్వాత మీకే తెలుస్తుంది. మరి ఇంకెందుకు లేటు, వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాము. మా ఇంటి పక్కనే ఒక అమ్మాయి ఉండేది. తను నాకంటే ఒక 1 ఇయర్ చిన్నది. తన పేరు లలిత. తను నేను చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. నేను 10th class చదువుతున్నప్పుడు తను 9th class చదువుతూ ఉంది. మాకు రోజు స్కూల్ ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా హాలిడేస్ ఇచ్చినప్పుడు నేను తను ఇంటి దగ్గరే ఆడుకునే వాళ్ళం. అయితే లలిత వాళ్ళ అమ్మగారు చూడ్డానికి చాలా బాగుంటారు, చాలా చాలా అందంగా ఉంటారు. ఆమె చీర కట్టుకుంటే సాయంత్రం వరకు కూడా ఆ చీర నలగకుండా మెయింటైన్ చేస్తారు. కొంచెం ఫ్యాషన్గా కూడా ఉంటారు. అయితే ఒక 20 సంవత్సరాల క్రితం ఆమె చాలా పిసినారిగా ఉండేది. ఎవరికి ఏది పెట్టేది కాదు. ఎవరైనా ఏదైనా ఇస్తే తీసుకోవడం తప్ప ఆమె తన చేతులతో ఎవరికి ఏదీ పెట్టదు. అంత పిసినారిగా ఉండేది. వాళ్ళుండేది మా ఇంటి పక్కనే కాబట్టి ఆమె నేను చిన్నప్పటి నుంచి చూస్తూనే పెరిగాను. అలాంటిది ఒకరోజు ఆమెకి సడన్గా హెల్త్ ప్రాబ్లం అవ్వడం వల్ల హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్ గారు మొత్తం చెక్ చేసి బానే ఉంది అని చెప్పారు. కానీ ఆవిడికి క్యాన్సర్. తనకి క్యాన్సర్ ఉందనే విషయం ఆమెకి ముందే తెలుసు. కానీ ఈ విషయం ఎవ్వరికీ తెలియనిచ్చేది కాదు, దాచిపెట్టింది. హాస్పిటల్లో కూడా చూపించుకొని ట్రీట్మెంట్ చేపించుకునేది కాదు, ఎందుకంటే డబ్బులు అయిపోతాయన్న భయంతో. అలా అలా వ్యాధి ముదిరింది. కొన్ని రోజులకి మళ్ళీ హెల్త్ ప్రాబ్లమ్స్ రావడంతో హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడున్న డాక్టర్ ఏమో ఈమెకి చాలా సీరియస్గా ఉంది, వెంటనే చెన్నై తీసుకెళ్ళమని చెప్పారు. మా ఇంటి దగ్గర వాళ్ళందరూ ఆమెకి ఏమైంది అని అడిగితే ఎవ్వరికి ఏమీ చెప్పేవాళ్ళు కాదు. ఓకే పర్వాలేదు, తనకి బానే ఉంది అని చెప్పేవాళ్ళు. కానీ కొన్ని రోజుల తర్వాత లలిత వాళ్ళ అమ్మగారు చనిపోయారు. ఆమె బాడీని ఇంటికి తీసుకొచ్చి కార్యక్రమాలన్నీ చేసేశారు. అప్పుడే నాకు 10th exams కూడా అయిపోయాయి. ఇంకా ఇంటర్లో నేను కొత్తగా జాయిన్ అయ్యాను. ఒకరోజు నేను స్నానం చేస్తుండగా సడన్గా ఆవిడ మా బాత్రూమ్ గోడ మీద కూర్చొనుంది. అమ్ములు అమ్ములు అని నన్ను పిలుస్తుంది. ఎవరా అని చూస్తే నా కళ్ళకి ఒకలాంటి ఆకారం కనిపిస్తుంది. ఇంకా నేను భయంతో వెంటనే మా అమ్మని గట్టిగా పిలిచాను. అమ్మ వచ్చి ఎందుకలా అరిచావు అని అడిగింది. అక్కడ చూడమ్మా, ఎవరో ఒక ఆవిడ గోడ మీద కూర్చొని నన్నే పిలుస్తుంది అని కళ్ళు కూడా తెరవకుండా చూపిస్తూ మమ్మని గట్టిగా పట్టుకున్నాను. మమ్మ చూసి ఎవరున్నారే ఇక్కడ, ఎవరూ లేరు అనంది. లేదు అక్కడే ఉంది చూడుమా అని నేను భయపడుతూ చూపిస్తూ ఉండేసరికి, ఏంటే స్నానం చేస్తూ పీడకలేమైనా కన్నావా, ఇంతలా భయపడుతున్నావు, సరే నేను ఇక్కడే ఉంటా, త్వరగా స్నానం చేసిరా అని మా అమ్మ నేను స్నానం చేసేంత వరకు బయటే నిలబడి ఉంది. నేనింకా గబగబా స్నానం చేసి అమ్మతో పాటే లోపలికి వెళ్ళిపోయాను. ఇది జరిగింది రాత్రి 7:30 అప్పుడు. ఇంకా ఆ రోజు నుంచి నాకు స్టార్ట్ అయింది. ఆ రోజు నుంచి ప్రతిరోజు అదే టైంకి వచ్చి రోజు నన్ను పిలుస్తూ ఉండేది. అలా కొన్ని రోజుల తర్వాత ఆమె నా కళ్ళకి క్లియర్గా కనిపించేది. ఒక రోజైతే తను ఇంట్లో కూడా వచ్చేసింది. మేం మొత్తం ముగ్గురము, ఇద్దరు అన్నయ్యలు, నేను. ఆ రోజు మా అన్నయ్యలు, నేను, మా అమ్మ మేమందరం అక్కడే ఉన్నాము. వాళ్ళందరూ ఉండగానే తను మా ఇంట్లోకి వచ్చేసి నాకు కనిపిస్తుంది, నాతో మాట్లాడుతుంది, తను ఇంకా ఏడుస్తుంది. కానీ మా వాళ్ళకి ఎవ్వరికీ తను కనిపించడం లేదు. ఆమె అలా ఇంట్లోకి వచ్చేసేసరికి నాకు చాలా భయమేసి అన్నయ్యకి అమ్మకి చూపిస్తున్నాను, చూడుమా అది ఇంట్లోకి వచ్చేసింది, ఇంట్లో ఉన్న రూమ్లన్నిట్లోనూ అది తిరుగుతుంది అని. వాళ్ళకి ఎవ్వరూ కనిపించట్లేదు. ఏముందే ఇక్కడ, ఎవరున్నారు అని అడుగుతున్నారు. ఏంటి మీకెవ్వరికీ తను కనిపించడం లేదా, ఇక్కడే నిలబడి ఉంది చూడండి మా, తను నాతో మాట్లాడుతుంది, ఏడుస్తుంది అనంటే, ఏమైందే నీకు, ఇక్కడెవ్వరూ లేరు అని వాళ్ళు అంటున్నారు. అది రోజు రాత్రిపూట మాత్రమే మా ఇంటికి వచ్చేది. నాకు బట్టలు లేకుండానే కనిపించేది. అండర్ హెయిర్ పెరిగిపోయింది అని నాకు చూపిస్తూ తను ఏడుస్తూ ఉండేది. తనను అలా చూస్తుంటేనే నాకు చాలా భయం వేసేది. దాదాపు ఒక 25 రోజులకి పైకే నాకు నరకం అంటే ఏంటో చూపించింది. ఒకరోజు మా ఇంటికి ఒకతను వచ్చి, అమ్మవారు ఒంటి మీదకి వచ్చారమ్మా, మిమ్మల్ని తీసుకురమ్మని కబురు పంపించారు అని అన్నారు. అది విన్నగానే మా అమ్మ ఆశ్చర్యపోయింది. ఎందుకంటే మా ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరో కూడా మాకు తెలీదు. సరేనని మా అమ్మ ఆ రోజు అతనితో పాటు అక్కడికి వెళ్తే అక్కడ ఒక అతని మీద అమ్మవారు వచ్చున్నారు. ఆయన మా అమ్మతో ఏం చెప్పారంటే, నా భక్తురాలు వెన్నుకు ఒక ఆత్మ పట్టింది, ఆ ఆత్మని వదిలించకపోతే కొన్ని రోజుల్లో నా భక్తురాలు చనిపోతుంది, తన రక్తాన్ని ప్రతిరోజు రాత్రి కొంచెం కొంచెం తనలో నుంచి తీసుకుంటుంది అని చెప్పారు. అది వినగానే మా అమ్మ ఏడుస్తూ, ఏమైంది తల్లి నా బిడ్డకు, నా బిడ్డని నువ్వే బ్రతికించు ఎలాగైనా అని అడిగింది. అప్పుడు ఆ అమ్మవారు భూతాలు పట్టే అతని దగ్గరికి తీసుకువెళ్ళండి అని చెప్పి అమ్మవారు అతనిలో నుంచి వెళ్ళిపోయారు. మమ్మ ఇంటికొచ్చి జరిగింది మొత్తం మాతో చెప్పింది. కానీ మా అన్నయ్య మాత్రం ఇవేవీ నమ్మలేదు. దయ్యాలు లేవు, భూతాలు లేవు, అంతా మీ భ్రమ అని అనేవాడు. ఇంకా నేను రోజు రోజుకి చాలా బక్కగా అయిపోతున్నాను. ఫుడ్ కూడా చాలా ఎక్కువగా తినేస్తున్నాను. అయినా సరే రోజు రోజుకి ఒక పేషెంట్లా తయారవుతున్నాను. హనుమాన్ చాలీసా చదువుతున్నాను. అది నా కళ్ళకి కనిపించకుండా రోజు మా అమ్మ నిద్రపోయేటప్పుడు అమ్మవారి బొట్టు పెడుతూ ఉండేది. అయినా సరే నాలో ఎటువంటి మార్పు లేదు. నేను బక్క చిక్కిపోతుండడం చూసి ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ని కనుక్కున్నారు. ఇంకా వాళ్ళు భూతాలు వదిలించే అతని అడ్రస్ చెప్పారు. ఒకరోజు నన్ను అతని దగ్గరికి తీసుకువెళ్తున్నప్పుడు దారి మధ్యలోనే నేను రానంటే రాను అని వెనక్కి తిరిగి నడిచేస్తున్నాను. అయినా సరే నన్ను బలవంతంగా పట్టుకుని అక్కడికి తీసుకువెళ్లారు. అప్పటికే రాత్రి 7:30 అయ్యింది. ఆ భూతాలు పట్టే ఆయన రాత్రి 7:30 దాటాకే రమ్మని చెప్పారంట. అందుకే ఆ టైంకి తీసుకొని వెళ్ళారు. మేం వెళ్ళేసరికి అక్కడ చాలా జనం ఉన్నారు. నన్ను చూడగానే లోపల సపరేట్గా ఒక పెద్ద రూమ్లోకి తీసుకెళ్లారు. అందులో కింద ఒక పెద్ద చాప పరిచుంది. దాని మీద మొత్తం వైట్ రైస్, నిమ్మకాయలు ఉన్నాయి. దాని మీద నన్ను కూర్చోమన్నారు. ఎప్పుడైతే ఆ రూమ్లోకి నన్ను తీసుకెళ్లారో నేనుండను, నేను వెళ్ళిపోతాను, నన్నేమీ చెయ్యకు అని నేను ఏడవడం మొదలుపెట్టాను. అయినా సరే నన్ను లాక్కెళ్ళి ఆ చాప మీద కూర్చోబెట్టి ఆయన ఎవరే నువ్వు అని అడిగారు. ఇంకా నాలో ఉన్న దయ్యం చెప్తుంది, నేను వాళ్ళింటి పక్కనే ఉంటాను అని. మరెందుకు ఈ అమ్మాయిని పట్టుకున్నావు అని ఆయన అడిగితే, అమ్ములు నా కూతురు చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకుంటూ ఉంటారు, పక్కనే కదా, ఈ పిల్ల ఒంట్లో ఉండి నా కూతుర్ని చూసుకుందామని వచ్చాను. అమ్ములు నాకు కార్యక్రమం చేసేటప్పుడు ధూపం వేస్తారు కదా, అప్పుడు మేడ మీద నిలబడి ధైర్యంగా చూసింది. పొగతో తన తలని పట్టుకున్నాను. అప్పటి నుంచి నా కూతురు మీదున్న ప్రేమతోనే నేను వచ్చాను అని చెప్పింది. సరే ఎన్ని రోజులు ఉండి చూసుకున్నావుగా, ఇంకా వెళ్ళిపో అని ఆయన అంటే, దానికి ఇంకా ఆత్మ ఏడుస్తూ మా అమ్మాయికి పెళ్ళయ్యే వరకు ఇక్కడే ఉంటాను, పెళ్లి చూసి వెళ్ళిపోతాను అని చెప్పిందంట. నన్నేమీ చెయ్యొద్దు అని అతన్ని చూసి ఏడుస్తుందంట. సరే నేను నిన్నేమీ చెయ్యనులే, ఏడవకు అని అతను నాలో నుంచి ఒక పొగలాంటిది బయటికి తీసి వదిలేశారు. ఇంకా ఈ అమ్మాయి ఒంట్లోకి నువ్వు రావద్దు, మళ్ళీ గనక వస్తే నిన్ను బంధించేస్తానని చెప్పి ఆత్మని వదిలేశారు. ఆ ఆత్మని నాలో నుంచి తీసేసిన తర్వాత అతను నా మెడలో ఒక తాయెత్తు వేశారు. అక్కడి నుంచి ఇంకా మేము ఇంటికి వచ్చేసాము. ఆ రోజు నుంచి ఒక వారం రోజులు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా నేను కాలేజ్కి వెళ్ళేదాన్ని. కానీ కాలేజ్లో నా ఫ్రెండ్స్ అందరూ నా మెడలో ఉన్న తాయెత్తు చూసి, ఏంటి ఇది ఇంత పెద్దగా ఉంది, దీన్ని ఎలా మెడలో వేసుకున్నావని అందరూ ఏడిపించేవాళ్ళు, నన్ను ఎగతాళిగా మాట్లాడేవారు. ఒకరోజు సాయంత్రం కాలేజ్ అయిపోయిన తర్వాత నేను ఇంటికి వచ్చి స్నానం చేస్తుండగా నా మెడలో ఉన్న తాయెత్తును చూసి, ఇంకిదెందుకు, తను వదిలేసి వెళ్ళిపోయింది కదా, అదీ కాక తను ఇప్పుడు నాకు కనిపించట్లేదు అని ఆ తాయెత్తును తీసి పడేశాను. మళ్ళీ వెంటనే అదొచ్చి మా గోడ మీద కూర్చొని నన్ను పిలుస్తుంది. మళ్ళీ నేను భయంతో గట్టిగా అరిచి మమ్మని పిలిచి మమ్మతో పాటే లోపలికి వెళ్ళిపోయాను. ఏంటే ఎందుకలా అరిచావు అని మమ్మ అడిగితే అది మళ్ళీ నన్ను పిలుస్తుంది మా అని చెప్పాను. నన్ను చూసి ఏడుస్తుంది అని చెప్తుంటే అదేంటి ఆయన ఇటువంటిది ఇంకా రాదు అని చెప్పాడుగా, మళ్ళీ రావడం ఏంటి అని ఆ నెక్స్ట్ డేనే మళ్ళీ నన్ను అతని దగ్గరికి తీసుకువెళ్లారు. ఇంకా ఆయన చెప్పారు, నువ్వు తాయెత్తు తీసావు అందుకే అది వచ్చింది. ఆ ఆత్మ చాలా గట్టిది, అందులోనూ తను కోరికలతో చనిపోయింది. తన వయసు కూడా 35 ఉంటుంది, అందుకే అది తొందరగా వదలదు అని చెప్పి మళ్ళీ ఆ రోజు తాయెత్తు వేశారు. ఆ తాయెత్తుని నా మెడలో వేస్తూ అతను మళ్ళీ ఇది నీవు నీ శిరస్సును దాటి తీసావో అప్పుడు మళ్ళీ వస్తుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ తాయెత్తుని తీయకు అని చెప్పారు. సరే ఇప్పుడైతే వెళ్ళి మళ్ళీ ఆ తర్వాత రోజు అమావాస్యకి తీసుకురండి అని చెప్పారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రే ఆత్మని బంధించాలి, ఆ రోజే రండి అని చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే అమావాస్య రోజు రాత్రి మేము అక్కడికి వెళ్ళాము. టైం వచ్చేసి రాత్రి 12:30 అవుతుంది. నన్ను సపరేట్గా ఒక పెద్ద రూమ్లో కూర్చోమన్నారు. ఆ రూమ్లో ఒక 25 కేజీల వరకు బియ్యాన్ని చల్లారు. ఆ బియ్యాన్ని చాప మీద పోసి ఒక చిన్న పంది పిల్లని నా తల మీద నుంచి తిప్పి దాన్ని కోసి నిమ్మకాయలతో పూజ చేశారు. అప్పటికే టైం 1:30 అయ్యింది. ఆ రోజు నుంచి నాకు తను కనిపించట్లేదు. కానీ ఆ తరువాత రోజు నుంచి మా పక్క వీధిలో ఉన్న కొంతమందికి కనిపించడం మొదలుపెట్టింది. వాళ్ళు కూడా తిట్టుకోవడం స్టార్ట్ చేశారు. ఇలా వాళ్ళమ్మ దయ్యమై తిరుగుతుందని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అందరికీ తెలిసి వాళ్ళు చాలా బాధపడేవారు. కొన్ని రోజుల తర్వాత మా ఫ్రెండ్కి వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళ మామయ్యని ఇచ్చి పెళ్లి చేశారు. తనకి ఒక పాప కూడా పుట్టింది. అప్పటి నుంచి ఆమె ఎవ్వరికీ కనిపించలేదు. నాకు దయ్యాన్ని వదిలించిన భూతాల రాజు అనేవారు ఇప్పుడైతే లేరు. ఆయన ఏంటంటే డైలీ శ్మశానంలో అర్ధరాత్రి జపం చేసి వస్తాడు. ఆ రోజు కూడా రాత్రి 12:30కి అక్కడి నుంచి వచ్చాకే మాకు పూజ చేశాడు. ఇప్పుడైతే అతను లేరు. ఇది నా కథ అమూల్య. ఆమె వ్యాధితో చనిపోయినా సరే కన్న కూతురి మీద ప్రేమైతే చావలేదు. ఆమెని చూడ్డానికి తను మళ్ళీ మళ్ళీ వస్తుంది. మొత్తానికి ఈ అమ్మాయికైతే పెళ్ళయింది. సో వాళ్ళ అమ్మ ఆత్మ ఈ లోకం నుంచి వెళ్ళిపోయిందని మనము అనుకుందాము. అదండి ఈరోజు స్టోరీ వచ్చేసి. ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ లైఫ్లో జరిగిన real horror ఎక్స్పీరియన్స్ని నాతో షేర్ చేసుకోవడానికి నాకు ఇన్స్టాలో మెసేజ్ కానీ లేకపోతే మెయిల్ కానీ పంపించండి. మరొక మంచి real horror ఎక్స్పీరియన్స్తో వచ్చే బుధవారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.